హాయ్ అండి, అందరికీ నమస్కారం. అలనాటి నటీమణి బి సరోజాదేవి గురించి మాట్లాడుకుందామండి. ఆమె పుట్టిన తేదీ 1938 జనవరి 7న బెంగళూరులో జన్మించారు. తల్లి పేరు రుద్రమ్మ, తండ్రి పేరు భైరప్ప. తండ్రి మైసూరు పోలీస్ అధికారి, భర్త పేరు శ్రీహర్ష. బి సరోజ 1957 నుండి 1980 వరకు 161 చిత్రాల్లో కథానాయికగా నటించిన ఏకైక భారతీయ నటి. ఆమె ఎన్ని భాషల్లో నటించిందంటే తమిళం, కన్నడ, తెలుగు, హిందీ, మలయాళం 200 చిత్రాల పైనగానే నటించారు. బి సరోజాకి ఎన్ని అవార్డులు వచ్చినాయో చెప్పుకుందామండి. 1969 పద్మశ్రీ, 1992 పద్మభూషణ్, బెంగళూరు విశ్వవిద్యాలయం నుండి గౌరవ డాక్టరేటు మరియు తమిళనాడు నుండి కలైమణి అవార్డు. 2008 అప్పటి రాష్ట్రపతి ప్రతిభా పాటిల్ చేతుల మీదుగా లైఫ్ టైం అచీవ్మెంట్ అందుకున్నారు. 2009 కర్ణాటక ప్రభుత్వంచే డాక్టర్ రాజ్ కుమార్ జీవితకాల సాఫల్య పురస్కారం. 2009 రెండవసారి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి ఎన్టీఆర్ జాతీయ అవార్డు. 2001 ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి ఎన్టీఆర్ అవార్డు అందుకున్నారు. 1993 తమిళనాడు యొక్క ఎంజీఆర్ అవార్డు. 1988 కర్ణాటక ప్రభుత్వంచే రజోత్సవ అవార్డు. 1980 కర్ణాటక రాష్ట్రంచే అభినందన కాంచనమాల అవార్డు. 1965 కర్ణాటక అభినయ సరస్వతి గౌరవం. 1969 కులవెళక్కు చిత్రానికి ఉత్తమ నటిగా తమిళనాడు రాష్ట్ర చలనచిత్ర పురస్కారం. 2009 తమిళ చిత్రం భరత్ కల్చర్ నాట్య కళాధూర్ అవార్డు అందుకున్నారు. 2007 చారిటబుల్ ట్రస్ట్ మరియు Rotary Club of Chennai Rotary Shivaji award అందుకున్నారు. 2007 కర్ణాటక తెలుగు అకాడమీ ద్వారా విశేషమైన విజయానికి ఎన్టీఆర్ అవార్డు. 2006 బెంగళూరు విశ్వవిద్యాలయం నుండి గౌరవ డాక్టరేటు. 2006 తమిళ సినిమాకి చేసిన కృషికి విజయ్ award. 2003 Allrounder achievement Dinakar award. 1997 Chennai cinema express ద్వారా లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు. 1994 film time achievement award south నుండి. ఆమె నటించిన కొన్ని సినిమాలు చెప్తానండి. నాకు కొంచెం నత్తి వచ్చుద్దండి చెప్పినప్పుడు, క్షమించండి. పాండురంగ మహత్యం, కృష్ణార్జున యుద్ధం, ఆత్మబలం, సీతారామ కళ్యాణం, జగదేక వీరుని కథ, దాగుడు మూతలు, అమరశిల్పి జక్కన్న, పెళ్లి కానుక, రహస్యం, భాగ్యచక్రం, ఉమాచండి గౌరి శంకర్ల కథ, విజయం మనదే, శకుంతల, దానవీర శూరకర్ణ, బభ్రువాహన, మాయని మమత, ఇంకా చాలా చిత్రాలు ఉన్నాయండి. Old is gold అండి. పెద్ద పెద్ద నేత్రాలతో చక్కగా చిన్న వాయిస్గా ఉంటుందండి ఆమె గొంతు. బి సరోజ నటన ఎంతమందికి ఇష్టం అండి. అలనాడు నటీమణులే నటీమణులు అండి. Old is gold. Thanks for watching అండి. ఒక లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.